జన్మజన్మల బంధం లెవెన్త్ ఎపిసోడ్. లాస్యను గమనిస్తూనే హాల్లో ఉన్న అందరినీ ఉద్దేశించి మాట్లాడడం మొదలుపెట్టాడు దేవాంత్. డియర్ ఫ్రెండ్స్, నాతో కలిసి మొత్తం పదిహేను మందిమి ఈ కొత్త ప్రాజెక్టు కోసం పనిచేస్తున్నాం అని చెప్పి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని విషయాలు జాగ్రత్తగా వివరించి ఎవరెవరు ఏ టాస్క్ చేయాలనే విషయం కూడా చెప్పి అందరినీ జాగ్రత్తగా గమనించాడు. అందరికీ అర్థమైంది అని ఒకసారి చూసుకొని, సరే ఈ మంత్ ఎండ్కు భానుప్రకాష్ గారి ఏకైక కూతురు మిస్ శాన్వి చక్రవర్తి ఇక్కడికి వస్తున్నారు. ఆమె ముందు మనం ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి మన కంపెనీ తరపున నాతో పాటు మిస్టర్ దేవాంశ్ కూడా అటెండ్ కావాలి. సో ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని అందరి వైపు ఒకసారి చూసి మళ్ళీ లాస్య మీద దృష్టి నిలిపి అడిగాడు దేవాంత్. పొద్దున మొదలైన మీటింగ్ లంచ్ టైం దాటిపోయాక పూర్తయింది. అందరూ కూడా ప్రజెంటేషన్ అంతా అయిపోయాక కొత్త ఉత్సాహంతో అతన్ని చూస్తూ కూర్చున్నారు. వాళ్లను చూస్తేనే వాళ్ళు అతనితో ఈ కొత్త ప్రాజెక్టు కోసం పనిచేయడంలో ఎంత ఆసక్తిగా ఉన్నారో అర్థమవుతుంది. అందరినీ అలా చూసి ప్రశాంతంగా అనిపించింది. ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపించిన తండ్రి దగ్గరకు నడిచిన దేవా, మీరు బాగానే ఉన్నారు కదా నాన్న అని అడిగాడు తండ్రి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ. హాల్లో ఉన్న స్టాఫ్ అందరినీ లంచ్కు వెళ్ళమన్నట్లు సైగ చేసి అందరూ వెళ్ళిపోయాక ఎదురుగా ఉన్న కొడుకు రూపాన్ని మనసు నిండా నింపుకొని అతని తల మీద చేయి వేసి ప్రేమగా తడుముతూ, నువ్వు నా పక్కనుండగా నాకేమవుతుందిరా, పద మనం కూడా భోంచేద్దాం అని లేచి దేవాంత్ చేయి పట్టుకుని బయటకు నడిచాడు సుధీర్ వర్మ. తండ్రి దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్నాడని అర్థమైనా అసలు విషయం ఏంటో తెలియక అనుమానంగా తండ్రి వైపు చూస్తూ జాగ్రత్తగా అతన్ని పట్టుకొని నడిచాడు దేవాంత్. సుధీర్ వర్మ మనసంతా గందరగోళంగా ఉంది. శాన్వి పేరు వినగానే మనసులో ఏదో తెలియని భయంతో కూడిన అలజడి మొదలైంది. అది ఎందుకో అతనికి కూడా అర్థం కాలేదు. దేవాంత్ దేవాంశ్లలో ఎవరు అసలైన వాళ్ళు? దేవుడా, ఏం జరుగుతోంది? ఎలాంటి ఆటంకం లేకుండా నేను బ్రతికుండగానే నా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఇవ్వు అని మనసులోనే దేవుడికి ప్రార్థిస్తూ చెమ్మగిల్లిన కళ్ళను దేవాంత్ చూడకుండా తుడుచుకుని పరధ్యానంగానే తినడం పూర్తి చేశాడు సుధీర్ వర్మ. తర్వాతి రోజు సుధీర్ వర్మ, ఏరా మీటింగ్కి ఎవరెవరు వెళ్తున్నారు అని దేవాంత్ని అడిగాడు. ఇంకెవరు నాన్న, నేను ప్రియా అన్నాడు దేవాంత్. వద్దు, నువ్వు దేవాంశ్ వెళ్ళండి అని చెప్పాడు సుధీర్ వర్మ. అసలు ఎప్పుడూ తన పనుల్లో అంతగా జోక్యం చేసుకుని తన తండ్రి ఇప్పుడు కొత్తగా తన ప్రతి పనిలోనూ ఎందుకలా ఆయన నిర్ణయాలను తన మీద రుద్దుతున్నాడో తెలియక, ఆరోగ్యం సరిగ్గా లేని మనిషిని తిరిగి ప్రశ్నించి బాధించడం ఇష్టం లేక మౌనంగా తల ఊపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు దేవాంత్. దేవాంత్ మాటల్లో ప్రియా అని పలికిన విధానం సుధీర్ వర్మను మళ్లీ జ్ఞాపకాల్లోకి తీసుకువెళ్ళింది.
ముప్పై నాలుగేళ్ల క్రితం దగ్గరలో ఉన్న నగరంలో చదువు పూర్తి చేసుకుని ఊరు దారి పట్టారు సుధీర్ వర్మ, అతని ప్రాణ స్నేహితుడు రాఘవ. వాళ్ళది బస్సు సదుపాయం కూడా సరిగా లేని ఒక మారుమూల పల్లె ప్రాంతం. చుట్టూ పచ్చని పైరులతో నిండిన కొండలు, ఒక పక్కగా నది నుండి చీలి ప్రవహిస్తున్న చిన్న పిల్ల కాలువ, ఊరిని ఆనుకుని ఒక పెద్ద చెరువు, పుష్కలంగా ఉన్న పాడి పంటలతో ఆ గ్రామాలు పూతల స్వర్గంలా ఉన్నాయి. రాజులు రాచరికాలు అంతరించిపోయినా స్వాతంత్రం వచ్చి సొంత పరిపాలన మొదలుపెట్టిన జమీందారీ పెత్తందారులు మాత్రం కొన్ని గ్రామాలను ఇంకా తమ గుప్పెట్లోనే ఉంచుకొని ఏలుతున్న రోజులే అవి. సుధీర్ వర్మ తండ్రి గోపాల్ వర్మకు సుధీర్ వర్మతో పాటు ఇంకో కూతురు కూడా ఉంది. ఆమె పేరు చంద్రిక. గోపాల్ వర్మ చుట్టుపక్కల ఉన్న పది గ్రామాలకు కలిపి ఉన్న ఏకైక జమీందారి. ఎవరికైనా ఏమైనా సహాయం చేయాలన్నా అతనే ముందుంటాడు. అలాగే ఎవరినైనా అణిచివేయాలన్నా అతనిదే పై చెయ్యి. సుధీర్ వర్మ, చంద్రిక రూపవంతులే అయినా తండ్రి వలన వచ్చిన గర్వం, పొగరు అనేవి వాళ్ళలో ఎక్కువగా ఉండేవి. ఆ గ్రామాలన్నింటిలో రెక్కాడితే కాని డొక్కాడని బ్రతుకులు ఎన్నో. ఇక చదువుల మీద ఎలా దృష్టి సారించగలరు? గోపాల్ వర్మ అహంకారే అయినా అతనిలో ఉన్న కాస్త మంచితనం వలన చాలా వరకు అతని భూములు పేదలకు సాగు చేసుకోవడానికి ఇచ్చేవాడు. అలా రైతులు పండించిన పంటల్లో కుటుంబానికి సరిపడా ఉంచుకొని మిగిలినవి జమీందారులకు ఇచ్చేవారు. ఒకవేళ ఎప్పుడైనా అతివృష్టి, అనావృష్టిలతో పంటలు పోయినా రైతులను మాత్రం ఇబ్బంది పెట్టేవాడు కాదు గోపాల్ వర్మ. ముందు సంవత్సరాలలో రైతుల నుండి తీసుకున్న ధాన్యాలను అతని సొంత గిడ్డంగులలో నిల్వ చేసేవాడు. ఇలాంటి సమయాల్లో అడగకుండానే బీద రైతులకు ధాన్యం పంపిణీ చేసేవాడు. కాకపోతే అతనిలో అహంకారంతో పాటు చెప్పుడు మాటలు వినడం అనే అవలక్షణం కూడా ఉంది. మగపిల్లలే తప్ప ఆడపిల్లలు ఎరగని ఆ వంశంలో పుట్టిన ఏకైక వారసురాలు చంద్రిక. అందుకే ఆమెను ఇంట్లో అందరూ ఎంతో అల్లారుముద్దుగా చూసుకునేవారు. ఆమె అడిగింది కాదనే అవకాశం కూడా లేదక్కడ. ఆమె కొండ మీద కోతిని అడిగినా క్షణాల మీద తీసుకురావాల్సిందే. ఆ అతిగారాభం వల్లనేనేమో ఆమెలో రోజురోజుకి మానవత్వం కూడా తగ్గిపోయింది. ఆమె పెంకితనానికి చుట్టూ ఉన్న పిల్లలు ఆమెతో ఆడుకోవడానికి కూడా జడిసేవారు. ఎందుకంటే ఆటల్లో ఓడిపోయినా సహించేది కాదు చంద్రిక. తనను ఓడించిన పిల్లలకు తగిన శిక్ష వేసే వరకు ఇల్లు పీకి పందిరేసేది. మెల్లమెల్లగా పిల్లలంతా ఆమెను చూసి భయపడడం, ఒకవేళ ఆమెతో ఆడినా ఆమెను ఓడించే సాహసం చేయలేక కావాలని ఓడిపోవడంతో ఎప్పుడూ గెలుస్తూనే ఉన్న చంద్రికకు అలాంటి ఆడపిల్లల ఆట మీద కూడా ఆసక్తి తగ్గిపోయింది. ఎక్కువగా ఇంటి పట్టునే ఉండడం, లేకుంటే ఎద్దుల బండి కట్టించుకుని దాని మీద ఊర్లో అన్నింటినీ ఒకసారి చుట్టి రావడం చేసేది చంద్రిక. తన ఇంట్లో సుధీర్ వర్మకు కూడా ఆమెకు ఉన్నంత ఇంపార్టెన్స్ లేదు. అందుకే సుధీర్ వర్మ కాస్త నిదానంగా ఉండేవాడు. గోపాల్ వర్మలో ఉన్న లక్షణాలన్నీ అతనిలోనూ ఉన్నాయి. ఇకపోతే రాఘవ తండ్రి వరప్రసాద్ గోపాల్ వర్మ ఆధీనంలో ఉన్న ఊర్లన్నింటి మీద ఏకైక మునుసుబు. మంచి వ్యక్తి, ధైర్యవంతుడు. ఎంతటి పొగరుబోతు ఎదురైనా ఒక్కడే మెడలు వంచి లొంగదీసుకోగలిగేవాడు. గోపాల్ వర్మకు వరప్రసాద్కు చిన్నప్పటి నుండి మంచి స్నేహం ఉండేది. అదే పిల్లలు పెరిగి పెద్దయ్యాక కూడా కొనసాగుతూ ఉంది. అలాగే వాళ్ళిద్దరి కొడుకులిద్దరూ కూడా మంచి స్నేహితులుగా ఉండేవారు. కలిసి చదువుకున్నారు. ఆ గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో చదువు పూర్తయ్యాక పై చదువుల కోసం ఇద్దరిని కలిపి దగ్గరలోని నగరానికి పంపించారు. చంద్రికను మాత్రం పాఠశాల చదువు తర్వాత బయటకు వెళ్ళడానికి ఒప్పుకోలేదు. ఇద్దరి చదువులు పూర్తి చేసుకుని ఐదు సంవత్సరాల తర్వాత ఆ గ్రామానికి మళ్లీ రావడం అదే మొదటిసారి. వాళ్ళ పరీక్షలు పూర్తయి ఫలానా రోజున ఇంటికి వస్తున్నామని రాసిన లెటర్ అందుకున్న గోపాల్ వర్మ వాళ్ళ కోసం బస్సు ఆగే దగ్గరకు ఎద్దుల బండి పంపించాడు. బస్సు దిగిన మిత్రులిద్దరూ అప్పటికే వారి కోసం ఎదురు చూస్తున్న ఎద్దుల బండిలో వారితో పాటు తీసుకువచ్చిన సామానంతా ఎక్కించి చుట్టూ ఉన్న ప్రకృతిని ఆనందంగా పరవశించిపోయి చూస్తూ వాళ్ళు కూడా బండిలో ఎక్కి కూర్చున్నారు. బండి తోలుతున్న సోమయ్య, బోబో ఇక చదువులో ఆపోనట్టేనా? మళ్ళా ఎల్లబల్లేదుగా? పట్నం చాలా బాగుంటుందట కదా బోబో అని అడిగాడు ఎంతో ఆపేక్షగా. అవును సోమయ్య, పట్నంలో బాగానే ఉంటుంది, కానీ మన ఊరికి రాగానే ఈ గాలిని పీలుస్తుంటే అమ్మ ఒడిలోకి వచ్చినంత ఆనందంగా ఉంది అని అంతే ప్రేమగా చెప్పాడు రాఘవ. అదేంటి బోబో అట్టాగంటారో? పట్నంలో పెద్ద పెద్ద మోటారు బళ్ళు, గాల్లోకి ఎగిరే రెక్కల విమానాలు, సినిమా తారలాంటి ఆడోళ్ళు ఉంటారట కదా అని అడిగాడు సోమయ్య. ఆ మాటలకు పెద్దగా నవ్వి, ఆ చాలానే తెలుసుకున్నావు కదా సోమయ్య, కాని ఎన్నున్నా ఇక్కడున్నంత సరదాగా సంతోషంగా అక్కడుండలేంలే అన్నాడు సుధీర్ వర్మ. అలా పచ్చని పంట చేల మీద నుండి వెళ్తున్న పైరగాలిని, మట్టి వాసనను ఆస్వాదిస్తూ సోమయ్యతో ఊరి విషయాలు మాట్లాడుతూ వెళ్లారు సుధీర్ వర్మ, రాఘవ. ఇంతలో గొల్లపడుచులో ఉన్న ఒక అమ్మాయి ఒక కర్రను రెండు భుజాల మీదుగా పట్టుకుని దాని మీద చేతులు వేసి సరదాగా పాటలు పాడుకుంటూ నలుగురు పిల్లల్ని వెంటేసుకుని గెంతుకుంటూ బండి ఎదురుగా వచ్చింది. మనిషి రంగు చామన ఛాయే అయినా లక్ష్మీకళ ఉట్టిపడుతుంది ఆమె మోములో. విశాలమైన నుదురు, ఆల్చిప్పల్లాంటి కళ్ళు, గొప్ప శిల్పి చెక్కినట్లు ఉన్న శరీరాకృతి, మొత్తంగా ప్రాణం వచ్చిన కొండపల్లి బొమ్మలా ఉంది ఆ అమ్మాయి. ఆనంద డోలికల్లో విహరిస్తున్న ఆమె అతి సమీపంలోకి వచ్చిన తర్వాత ఆ ఎద్దుల బండిని గమనించి భయంతో దానికి అడ్డంగా ఒక్కసారిగా నిలిచిపోయింది. ఒక్కసారిగా ఎదురు వచ్చిన ఆమెను చూసి అతి కష్టం మీద బండిని నిలిపిన సోమయ్య, ఏంది పియ్యమ్మా, కాస్త చూసుకొని రాబన్లా, ఎంత ప్రమాదం తప్పిపోనాది అని ఆప్యాయంగా మందలించాడు. ఓహో, బండ్లో ఉన్నోళ్ళతో ఎవ్వారంలో పడి బండిని మనుషుల మీదకి ఎక్కించేస్తూ తిరిగి నన్నంటావే, ఏంది కదా అని బెదిరింపుగా అడిగింది ఆమె. అరే, తను అడ్డంగా వచ్చి తిరిగి నిన్నంటోంది, ఇంతకీ ఎవరి పొగరుబోతు పల్లెటూరు బైతు అని ఆమెను విచిత్రంగా చూస్తూ అడిగాడు రాఘవ. సోమయ్య సమాధానం చెప్పేలోపే, ఓ తెల్లంగా బూడిద గుమ్మడికాయ మొహం వేసుకుని బైతు గీతు అన్నావంటే జూసావుగా కర్ర ఇదిచ్చుకుని ఒక్కటిస్తా, దెబ్బకి ముక్కు మూతి ఏకమవుతాయి అంటూ రెచ్చిపోయింది ఆ అమ్మాయి. ఆహా అలాగా, ఏది కొట్టు చూద్దాం అంటూ ఆమెని ఇంకా రెచ్చగొడుతూ బండి దిగాడు రాఘవ. రేయ్ పాపం ఎవరో ఆడపిల్ల, మనం ఎవరో తెలియక అలా అంటుందిలే, గొడవెందుకు వదిలేయ్ అంటూ రాఘవని సముదాయిస్తూ అతని వెనకే బండి దిగాడు సుధీర్ వర్మ. అందరూ పంచకట్టుతో ఉండే ఆ ఊర్లోకి ప్యాంటు చొక్కా వేసుకుని దొరబాబుల్లా వచ్చిన వాళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా చూసింది ఆ అమ్మాయి. రాఘవ వైపు అయితే ఇంకా ఆశ్చర్యంగా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మరీ విశాలమైన తన కనురెప్పలను టపటపలాడిస్తూ తదేకంగా చూడసాగింది. ఏంటి కొట్టమంటే మింగేసేలా చూస్తున్నావు అని దబాయించాడు రాఘవ. ఆ కొట్టేదాన్నే, నా దెబ్బ పడింది అంటే అనవసరంగా పెళ్లి కాకుండా పోతావు అంటూ రాఘవతో మాట్లాడి సోమయ్య వైపు తిరిగి, ఇంతకీ ఈ పగటి వేషగాళ్ళు ఎవరు సోమయ్య అని అడిగింది ఆ అమ్మాయి. ఓయ్ మళ్ళీ వేషగాళ్ళు అది ఇది అన్నావంటే ఊరుకోను, ఆడపిల్లవు కదా అని ఓపిక పడుతుంటే తెగ రెచ్చిపోతున్నావే అంటూ ఆమె మీద మీదకు వెళ్ళాడు రాఘవ. ఓయబ్బో దిగొచ్చాడండి మగధీరుడు, భయపడాలి మేము అని తిప్పుకుంటూ అంది ఆ అమ్మాయి. వస్తున్న నవ్వు ఆపుకుంటూ నువ్వు ఉండు బాబు నేను చెబుతా అంటూ రాఘవకు నచ్చజెప్పి, ఓ ప్రియమ్మ అదిగో ఆయన మన జమీందారి గారబ్బాయి అంటూ సుధీర్ వర్మను చూపించి, ఇంకా ఈయనేమో అని రాఘవ వైపు తిరగగానే ఆయన గారి దోస్తు పట్నం నుండి వచ్చిన కోతి కదా అంటూ అందుకుంది ఆ అమ్మాయి. సోమయ్య నవ్వుతూ, అట్టా కాదమ్మా నే చెప్పేది వినండి అని ఏదో చెప్పబోతున్నా పట్టించుకోకుండా ఆ అమ్మాయి సుధీర్ వర్మ వైపు తిరిగి, ఇదిగో అన్నా నీ దోస్తు కాబట్టి ఊరుకుంటున్నా, ఇంకోసారి నా జోలికొస్తే బడిత పూజ చేస్తానని చెప్పు అని చెప్పి గెంతుకుంటూ వెళ్ళిపోయింది. సోమయ్య చెప్పిన మాటలు వినకుండా వెళ్ళిపోయిన ఆ అమ్మాయి ఎవరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.